Telugu Desam party కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు దాదివాళ్లపల్లి గ్రామ కంచర్ల యానాదిరెడ్డి నరసింహారెడ్డి గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా చిన్నపోలు పిచ్చిరెడ్డి అన్న గారిని కూడా వేదిక వద్దకు వచ్చి కండువా కప్పుకోవాల్సిందిగా కోరుచున్నాం. నేను వెంకటరెడ్డి అన్న. అలాగే నందలూరు ప్రవీణ్ కుమార్ రెడ్డిని కూడా సాధారణంగా ఎక్కడున్నా కూడా వేదిక వద్దకు వచ్చి కండువా కప్పించు. నందలూరు, అలాగే నందలూరు సుమంత్ రెడ్డి గారిని కూడా కండువా కప్పుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఉప్పులేటి సుబ్రహ్మణ్యం గారిని కూడా కండువా వేసి అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.